ఇక నాకైతే పల్లెటూర్ల కంటే సిటీ పోపు అనిపిస్తుందండి. ఎందుకంటే పల్లెటూళ్ళ పల్లెటూరులో పట్టించుకున్నంత సిటీలో పట్టించుకోరు. ఓల పని వాళ్ళే చేసుకుంటారు, ఓల ఇంట్లో వాళ్ళే ఉంటారు. అట్లా కాదు ఈడ ఏం లేదు. ఇక జర్ర లొల్లయిందా అయిపోయి ఇక గోడకు చేపెట్టిని, ఓ ఎల్లక్క, ఓ మల్లక్క, ఓ ఇంట్లో లొల్లి అవుతుంది, అవి ఇన్నవా, వినబడుతుందా, లొల్లి వినబడుతుందా అంటారు. ఓ మల్లక్క, ఎల్లక్క, ఇన్నవా, ఒకరింట చూసినావా, ధూమ్ లొల్లి తడాక లొల్లి అవుతుంది, ధూమ్ అవుతుంది అని అంటారు. అదే సిటీలో అయితే పట్టించుకోరు, ఓళ్ళ ఇండ్లల్లో వాళ్ళే ఉంటారు. అదే సిటీలో అయితే పట్టించుకోరు, ఓళ్ళ ఇండ్లలో ఉంటారు. గింత అధ్వానం ఉంటారా చెప్పుర్రి? ఇంత అధ్వానం ఉంటారా చెప్పుర్రి? ఓరింటి సంసారం ఏందో ఓళ్ళ వాళ్ళు ఏడవాలి, మంది కోసం ఎందుకు పట్టించుకోవాలి చెప్పుర్రి? జర మనం ఇక ఆయన తెల్లారినాక అలా ఇక అందరు ఇక గుంప కూర్చుంటారు, గుంప కూర్చొని ముచ్చట్లు పెడతారు. ఇక ఏం పని, ఇక ఏం పని ఉండదు, ఇక ముచ్చట్లు పెడుతుంటారు. ఇక ఇక పోయి మనం గొడ పోయి కూర్చున్నాం అనుకో, వచ్చినవా అక్క దా కూసో, వచ్చినవా అక్క దా కూసో, తిన్నవా, చాయ్ తాగినావా, తిన్నావా, టిఫిన్ చేసినావా, ఏం చేస్తున్నావు, ఏం కూర చేసినావు, ఇలా ఏం వండినవే అని అంటారు. ఏ ఏం లేదని అనగానే అది ముచ్చట పెట్టగానే ఆయన యాష్ట కచ్చరికించి వెళ్ళామనుకో అయిపోయి కలసిగా. జర్ర మనం ఇటు ఇట్లా మలిగినామా ఏమన్నా ముచ్చట పెడతారు. ఏ రాత్రి సన్నం లొల్లి కాలేదు, మస్తు లొల్లి అయింది వాళ్ళ ఇంట్లో, ధూమ్ తడాక లొల్లి అయింది, వాళ్ళు ఎప్పటి లెక్క ఏర్పడకుంటున్నారు చూసినావా, ఎట్లున్నారు చూసినావా అని అంటారు. వాళ్ళకి ఏం అవసరం ఉల్లా చెప్పుర్రి, మంది ముచ్చట తీసేందుకు ఏం అవసరం చెప్పుర్రుల్లా, అవసరమా? ఏం లేదు. ఇక ఓ రాత్రి ధూమ్ తడాక లొల్లయింది, మళ్ళా ధూమ్ తడాక లొల్లయింది మళ్ళా రాత్రి, కానీ గింత బయట పడుకుంటున్నారు, గట్లుండాలి. మా ఇంట్లోనేమో నా మొగుడేమో ఓ బజార్కి ఎత్తాడు, ఆ ఇంట చూసినావా గింత బయట పడలేదు, ఇంత ఉడక బయట పడలేదు అని అంటారు. ఏడ బయట పడుతుంది? బయట పడక ముందుకే అమ్మలక్కలు బయట పడేసిరి. కానీ కుసూరనుక ముచ్చట్లు పెట్టిర్రా అయిపోయా కలసిగా, ముచ్చట్లు పెట్టిర్రా అయిపోయిగా. ఓ ఎల్లక్క మల్లక్క అని పిలిచిరి, ఆయనతో అంతా బజార్లో వేసిరి ముచ్చట్లు. అది ఏం అవసరము చెప్పుర్రి? వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకోవాలి. అయ్యో నా మొగడు నా పిల్లలు అని వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకోవాలి. కానీ ఏ పక్కింట్లో ఏం లొల్లి అవుతుంది, ఎదురింట్లో ఏం లొల్లి అవుతుంది, ఈ పక్కింట్లో ఏం లొల్లి అవుతుంది, ఏం అవసరము మీకేం అవసరం మంది ఇండ్ల లొల్లి కోసం వినేటందుకు? మన సంసారం మనం చూసుకోవాలి, ఎదుటోని సంసారంకి ఇన్వాల్వ్ కావద్దు, ముచ్చట్లు పెట్టద్దు, లొల్లులు పెట్టద్దు, పుల్లలు పెట్టద్దు, తెలుసా? మన సంసారం మనం పట్టుకొని ఏడవాలి. కానీ అయ్యే లేదు మంది సంసారం పట్టుకొని తిరుగుతామని అంటే ఏం లాభం ఉండదు, మంది ముచ్చట తీస్తే ఏం లాభం ఉండదు, తెలుసా? మన సంసారం మనం పట్టుకొని ఏడవాలి, మన మొగుని పట్టుకొని మన పిల్లలు నా మొగుడు అనుకుంటే మనం ఏడవాలి. ఏ ఆమె ఎల్లక్క ఓ పుల్లక్క దా ఇక ఈడ కూర్చుందాం రా అని ఆడ కూర్చొని ముచ్చట్లు పెట్టి, అయ్యో ఇది ఇట్లా లొల్లయిందట, దాన్ని అట్లా కొట్టిండట, ఇట్లనట అట్లనట, ఏం అవసరం మీకు మంది ముచ్చట తీసేందుకు? కానీ ఇట్లా సిటీలో ఇట్లా ఉండరు, ఓలిండాలు ఉంటారు, ఓలింట ఆరామ్స్గా తింటారు, ఓలిండాలు కూర్చుంటారు. కానీ ఇట్లా ముచ్చట్లు పెట్టి బజార్లో ముచ్చట్లు పెట్టుకుంటా అట్లా కూర్చోరు, అట్లా కూర్చోరు బజార్లో. నాకైతే నీ పోపు అనిపిస్తుందండి నిజంగా. పల్లెటూరు గింత అధ్వానం ఉంటారా పల్లెటూరులో? పల్లెటూరు అంటే ఉండాలి కానీ మరీ గింత అధ్వానం ఉండద్దు. ఓలకైనా సంసారమే. అదే ఇప్పుడు నా ఇంకోని సంసారం తీస్తున్నావు, నీ సంసారం ఇంకొకటి తీసి చెప్పడా? నీ మొగుడు ఇంకొకడు పుట్టినప్పుడు, నీ మొగుడు కొట్టినప్పుడు ఇంకోటి ఉడక మంది ముచ్చట్లు పెడతారు కదా, అప్పుడు అప్పుడు ఏం చెప్తావు? అప్పుడు నీ సంసారం కోసం కూడా అందరు నాలుగు ఇండ్ల కోసం చెప్తారు, నాలుగు కాదు పది ఇండ్లు చెప్తారు. అట్లా చెప్పకూడదు. ఇన్న అయినట్టు ఊకోవాలి, సప్పున కూకోవాలి, అట్లుంటుంది. నిజంగా చెప్తున్నాండి. కానీ పల్లెటూరు నిజంగా సిటీలో ఉన్నంత పల్లెటూరు ఉండదు. కానీ పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీయే. ఎందుకంటే సిటీలో ఏ లొల్లులైనా జరిగినా రారు, సప్పుందా కూరుకుంటారు. కానీ ఇట్లా ముచ్చట్లు పెట్టుడు, అమ్మలక్కలు వచ్చి కూర్చొని ఆడ బీడీలు చేసుకుంటా ముచ్చట్లు పెట్టుడు ఉండదు. అట్లా ఉండదు. ఏవో నేను ఏడ చూడలేను ఇట్లా ఇంత అధ్వానం. నిజంగా అండి, ఇంత అధ్వానం ఏడ చూడలేను. ఏవో గింత పాపం ఉంటారా? జర్ర ముత్తంత లొల్లి కాగానే అయిపోయి ఇక ఎత్తుకొనే ఓ ఉరికే ఇక లొల్లి ఆయే ఓయ్ కొట్టే అని మూసుకుంటా పోతారు. గింత అధ్వానం ఉంటారు నిజంగా.